ఏటి కొడుకు
అడిగేటి కొడుకు,
అరుచుకునే కొడుకు మనకు లేక మాయే
అరుచుకునే కొడుకు, మనకు లేకపోయే
రేపు రేపటి కల్లా
రేపు రేపటి కల్లా
మన ప్రాణం వచ్చి
మన ప్రాణం పోతే
వాడ ముందరా రాదా అగ్గి పట్టు గోరి
ముందర అగ్గి పట్టుకొని
ముందు నడిచే కొడుకు మనలా ధర్మంగా దారు.
ముందు నడిచే కొడుకు ధర్మంగా తాను.
అందుకే అల్లరు నాదా కడుపులో పుట్టిన కన్న కొడుకు తల్లిదండ్రి కాట్నాలకు తల కొర్రాయి విడిది చచ్చిపోయిన తల్లిదండ్రి జీవి స్వర్గం ముడుతుందట. ఏడాదికి పదహారు పండుగలు అన్నారయ్యా. పెద్దల కత్తది పెత్తరవాస, బాలుల కత్తది బతుకమ్మ పండుగ. గా పెత్తరవాస నాడు కొడుకు భూమి మీద ఉన్నంతకాలం అవ్వ పేరు మీద
అమ్మ పేరు మీరు, నాన్న పేరు మీద
నాన్న పేరు మీద ఆ బియ్యం ఇస్తాడు నాదు
బియ్యమిత్తడు నాదు ఆ బాకీ నాదా మనకు లేదే నాదు.
గాబాకి నాదా మనకు లేదే నాదు. పున్నామ నరకాన్ని తప్పించు వాడే పుత్రుడన్నరయ్యా. కొడుకుల గణాల కోరికలు తీరాలి, బిడ్డల గణాలు భ్రమలు తీరాలి. ఎతుక పోరు కొడుకులు కావాలి, ఎడచటానికి బిడ్డలు కావాలి.
మనకొక బిడ్డు బిడ్డలేదే నాదా, మనకొక బిడ్డు
బిడ్డలేదే రాదా మనకొక్క బిడ్డు బిడ్డ ఉంటే రాదా ఎంత సంబరమైన
బిడ్డ ఉంటే నాదా ఎంత సంబురమైనా
మనకుంటే రాదా.
మనకుంటే నాదా.
గా బిడ్డ పెరిగి పెద్ద పెరిగినాడవ్వ. ఆడి పిల్లలు కన్నప్పుడు కాళ్ళు కడిగి కన్యదానం చేసి ఒక చేతులు పెట్టాలన్నారు. మన బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలినాక మనకు కాలుకు ముళ్ళరికి కష్టం వచ్చిన్నాడు. మన బిడ్డకు తెలిసేది అరవై ఆవిడ దూరం మీద మన బిడ్డున్నా ఏ తేళ్ళల్లో ఉన్న గాలి రాదో, ఏ చిలకల్లో ఉన్న గాలి రాదో, చేతుల పని చేతుల ఇడిసి పెట్టి చేసుకున్న భర్తలు చేసుకొని కన్న పిల్లలా తీసుకొని ఇక తలుపుదారనుకో
తలుపుదారా అనకు ఏడు వారాలల్లా ఏడుచుకుంటా ఇల్లు
ఏడు వారాలెల్లా ఆ ఎడుచుకుంటా బిడ్డ అది దర్చుకుంటా ఆ తల పడుకుంటా గిదా గిదా వచ్చి ఇక మన మీద పడి
సాధు తెచ్చుకుంటా తలవనుకుంటూ ఇలా ఇలా వచ్చి మన మీద వాడి అవ్వరావే అవ్వ,
నన్ను కన్న తల్లి
నన్ను కన్నా తల్లి
ఓ గిద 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 ఉరికత్తి మన మంచం చుట్టూ తిరుక్కుంటా చిలకల గుంపోలి అవనీకేమనిపిస్తుంది ఓ రారు నీకు ఏమనిపిస్తుంది నానాని మన మంచం చుట్టూ నాదా
మన చుట్టూ రాదా
చిలకల గుంపోలే మన బిడ్డలు తిరిగి మనకు కుండెడన్ని నీళ్లు కాగబెట్టి మనకు తడివిడ తడివిడ దారం పోసి మనకు బట్ట కడతారయ్యా. కుడుకుడు కన్న వేసి కత్తి పల్లెము లేదు కత్తి అవ్వో నువ్వు బుక్కడంత పువ్వ తినవే అవ్వాలి మనకన్నం తినిపిత్తరే రాదా మనల కరుచుకుంటారే రాదా. పదహైదు రోజులు మన ఇంటి కాడుండి మనల అవునంగరుచుకుంటారయ్యా. ఓ నాదో కరువ తక్కువ మనము కాలం వేస్తే మన బిడ్డలకి తగినా ఉరికత్తి అవి మూడు రోజుల పీనిగలైన గానవ్వ మురుగు వాసన వచ్చినా గాని ఒక మీది బట్ట తీసి ముఖంలో ముఖం పెట్టి ఓ దేవనీలదేవి ఓరి నానా వెంకటరెడ్డి ఈ ప్రాణమే ఇద్దారే నానారి. ఇక ఒక్కొక్క మాట
ఒక్కొక్క మాట
అల్లించుకుంటా మన బిడ్డలేడితే
అల్లించుకుంటా మన బిడ్డ ఏడితే
సత్తిన మన జీవి స్వర్గమందే రాదు.
సత్యనామన జీవి స్వర్గమందే రావు.
పెంటరు కదా కోడి తవ్వు కూరి గింజలేరుగా ముక్కిన సన్నం ఒక్కొక్క మాట అల్లించుకుంటా. అందుకే అల్లరయ్య మొగోని మోటుగుండన్నారు, ఆడోళ్ళని జాలిగుండన్నారు. మొగోడు ఏడిచేది ఉంటే నాదా ఈ కొసాగిలి దాటబోదే నాదా అదే ఆడి వల్ల కడుపుల తోడితే ఇగో ఇవతలి వాడకిడితే అవతలి వాడకి పడుతుందయ్యా. ఇక ఒక్కొక్క మాట
ఒక్కొక్క మాట అల్లించుకుంటా మన బిడ్డ ఏడితే సత్యనామన జీవి స్వర్గమందే రావు.
మన బిడ్డలేడితే సత్తిన జీవి సర్గమందే రాదు. ఆడబిడ్డలు లేని ఇక సాగుదావారాదు, అరటివాడు లేని ఇక చేతయ్యారాదు.
ఆడబిడ్డ లేని రావురావా రాదు, అరటివాడు లేని సజయ్య రాదు.
సొన్నాయి లేని పెళ్లి కావద్దన్నారు, శుద్ధి లేని కదా చెప్పరాదు, మతి లేని వాడు మాట్లాడరాదు, గతి లేని సంసారం అయ్యరాదవ్వలాలా.
ఆడవేయో
ఓ నాదో రేపు రేపటి కల్లా ఎవరున్నారు నానా, ఎక్కడెవరు లేని ఇక యమదోస కారులో ఇక మనమున్నవే నాదో, మన ప్రాణము పోతే
రేపు రేపటి కల్లా ఎవరున్నారు నాదా? ఎక్కడెవరు లేని యమాదోసాకారులం మన ఉన్నమే నాదు మన ప్రాణం పోతే
కోడి రచ్చింది గోడవతల వారే వల్ల సంద మన బతుకైతుంది రా. మనకు కొడుకులు లేరు, మనకు బిడ్డలు లేరే అయ్యా. గొడ్డువారి సంపాదన గోడ పునాదుల పాలకులను కాదు. భూమి మీద ఆడదన్నై పుట్టి అవతారం ఎత్తినప్పుడు అమ్మాని పిలిపించుకొని ఆడజన్మ ఉండేందుకు లేకెందుకన్నారయ్యా. పిలవగ పిలవగ మది పులకించని ప్రేమను వర్షించని ఆయాసం లోపల ఆనందం లోపల పిలిచే తొలి పలుకు అమ్మ అల్లరయ్యో. అమ్మన పిలుపు లోపల ఎంత కమదనం ఉన్నదేనా.
అయ్య మాట శివనందు పెట్టారా రాజుల్లా రాజు. అరే రే, నా భార్య ఎండో బంగారం రాజ్యమో దేశమో సీరలో సారలో కోరుతాననుకున్నా. నాద నా కడుపు లోపల కొడుకులు లేరు, బిడ్డలు లేరు. నాదో ఎంత దూరం పోయిన మనుషుల తనవు మనం నిత్యం లేదు. మన తిన్న అన్నం మనం అరిగేదాకా బతుకుతామన్న గ్యారంటీ లేదు. నాదా మనసూరు కొడుకు పుట్టాలి, మనసూరు బిడ్డ పుట్టాలే. కొడుకులు పుడతారు పెడతారు పెడతారా అని తల్లిదండ్రులు ఎదురు చూస్తారయ్యా. సచ్చిన్నాడు కొని పెట్టడానికి కొడుకు లేడంటివా బామా. ఒక్క బిడ్డ మనకున్నా గాని మోకాలు మొదటికై మోసేతనకై మసాలా పడి విలా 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 కొట్టుకొని ప్రాణమే ముచ్చట. మన బిడ్డ కనుకైతే ఏడు వాడలెల్ల ఏడుచుకుంటా వచ్చి మన మీద పడి ఏడితే సచ్చినా జీవి సరిగవందుతుందంటివా బామా. భర్త ముందు భార్య నిలబడి నాదా నా కడుపు లోపల కొడుకులు బిడ్డలు ఎందుకు కలుగుతలేరంటే ఆ మాటకు బ్రహ్మదేవుడు కూడా సమాధానం చెప్పడాట. మేము ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నామో, తాగే బావుల్లో మన్ను వచ్చినమో, తినే విత్తనాలు తీసేసినమో, పెరిగే పిల్లగళ్ళ నెత్తి గిట్ల కొట్టవచ్చునా, ఆవులు తినే గడ్డి గిట్ల కాల పెట్టవచ్చునా, భార్య భర్తలు పాపం ఎత్తనే పిల్లగళ్ళు ఉత్తరు సురా ముప్పై మూడు గంటల దేవాల దూతల పూజలు చేద్దాము, కోటి దేవుళ్ళ పూజలు చేద్దాము, కొల్లారికి మళ్ళీ కడదాం, ఈ దేశం విడిచిపెట్టి పరదేశం వెళ్ళిపోయి దేవాల దేవతల పూజలు చేసి కొడుకుల బిడ్డల వరం తెచ్చుకుందామే బాబా.
రాజ్యాన రాజు కనుకనేమి భార్యను తయారు అమ్మన్నాడు. రాజు కనుకనేమి ధనాతన కనుకనేమి ఇళ్ళల్ల ధనం బల్లల్ల రేపుదనన్నాడు. ఏడు వైబాళ్ళు, ఏడు నాగవల్లు, ఏడు గాడివళ్ళు, మూడేళ్ళ ఇరవై ధనధాన్యము బల్లల్ల రింపి భార్య వేడికి చేరవచ్చిండు రాజు.
ఏయ్ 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 ఏయ్
భార్య భర్తలు బయలుదేరి పోదామన్నారు. బయలుదేరిండ్రు దేవా, బయలుదేరిండ్రు.
భార్యాభర్తలైనా
అరే వాడనైనా వెళ్ళినారు,
వాళ్ళ
గడిగోడ వెళ్ళినారు, నా ముందు చూడోరయ్యా గడిగోడ. తల్లిదండ్రి మాట లేని కొడుకులే
కొడుకులెందుకు రోరయ్యా తల్లిదండ్రి మాట వినని,
మనం ఇచ్చి చెప్పనండి.
సోపతెందుకు రోరయ్యా మనం ఇచ్చి చెప్పనండి,
అరే కనుసైగా తెలుసుకోని భార్య ఎందుకు రోరయ్యా,
కనుసయ్యా తెలుసుకొని
మరి ఎందుకు రోరయ్యా కనసైగా తెలుసుకొని,
తల్లిదండ్రికి అన్నం పెట్టని
కొడుకులెందుకు రోరయ్యా తల్లిదండ్రికి అన్నం పెట్టని,
కొడుకులెందుకు రోరయ్యా తల్లిదండ్రికి అన్నం పెట్టని,
ఆ బిడ్డలెందుకు రోరయ్యా తల్లిదండ్రి మాట విని,
తల్లిదండ్రికి అన్నం పెట్టని,
బిడ్డలెందుకు రోరయ్యా అవయ్యా మాట వినని,
బిడ్డలెందుకు రోరయ్యా తల్లిదండ్రి మాట విని.
బిడ్డలెందుకు రోరయ్యా తల్లిదండ్రి మాట వినని.
ఈ అక్కువల పడి లోపల కనుక ఈ భార్య భర్తలు వెళ్ళిపోతున్నారాడు. తిరుపతి శ్రీరంగం ఆనంది మానంది కాశీ గయా యములవాడ దాకా తిరుగుతున్నారు. కలలోని దేవుడు కల చెప్తలేడు, మధ్యలోని దేవుడు మాట చెప్తలేడు, ఉన్నదన్న దేవుడు లేదా అని చెప్తలేడు.
అలరే
ఏ దేవుడు కనుక నేను సంతాన బలం ఇయ్యకపాయనా చూడు ఎవరారా అక్కరారా ఆలకించే దాతలారా, ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. ఆగో ఎండ పోయేటోళ్ళ నీడ విలువాల పొట్ట చూసి భోజనాలు పెట్టాలి, వాళ్ళు చూసి వస్తున్నారు చేయాలి.
అరే
అన్నం ఉన్న వారికి అన్నం పెడితే పుణ్యం కాదు, అన్నం లేని వారికి అన్న దానం చేయాలన్నరేను. బట్టలున్న వారికి బట్టలు దానం చేస్తే పుణ్యం కాదు, బట్టలు లేని వారికి బట్టలు దానం చేయాలి. గుడి లేని ఊళ్ళో గుడి కడుతున్నారు, బడి లేని ఊళ్ళో బడి కడుతున్నారు ఆయన. అరే అట్ల కొంత దూరమైన పోత ఉన్నారే అమ్మా, అట్ల కొంత దూరమైన.
పోతే ఉన్నారు దేవా అట్ల కొంత దూరమైన,
అరే పోత ఉన్నారే అమ్మా, అట్ల కొంత దూరమైన.
పోతే ఉన్నారు దేవా అట్ల కొంత దూరమైన.
అయ్యా వారు వచ్చే అక్కడే వీరారయ్యా వారు వచ్చే
అంటే మీరోరయ్యా వారు వచ్చే తోవలోన.
అలలాల తిరుపతి శ్రీరంగం కాదు రావేంద్ర వనవాడ మండల పురియ ఎదురామణకి వనవాడ జాతర తిరుగుతా ఉన్నారమ్మ. ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్తలేడు, లేదన్న భగవంతుడు లేదని చెప్తలేడు, కలలోన దేవుడు కల చెప్తలేడు, మధ్యలో దేవుడు మాడయ్యప్ప బాలే. పట్టుగజల ఎండి బంగారం వచ్చగల ముచ్చగల గర్దేశ పరదేశ సంఘాలకు దాసునీలకు దానం చేస్తాను. పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లలు కలుగుతారట. పూర్వజన్మ లోపల నీవు తల్లి అలాగే బాబుల్ల మన్ను పెరిగ పిల్లలు ఎత్తి కొట్టిన మోలే అవ్వా. ఈ జన్మ లోపల బాగుపుత్ర సంతాన బలం లేదని కలగంట పుట్టుడు కల ఇది కూడా వెళ్ళి వస్తా అంటే దిక్కులేని దేవుడు దిక్కను, సక్కిలేని వాళ్ళకు సరకారు సక్కన్నారమ్మా. అడవి అధ్వానం అడవి లోపల ఊరంతా లేచిపోయింది, గుడి మిగిలిపోయింది, వాతా ప్రవాలయం అనగా శివాలయం గుడి కళ్ళబడతా ఉన్నది. పిల్ల చూసింది తల్లి పాడుపడ్డా గుడినైనా.
చూసింది తల్లి పాడుపడ్డ
నాదా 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 ప్రాణేశ్వర.
పట్టవయ్య పట్టవయ్య పట్టు, తోకలు పట్టు.
ఏ వారి తోకలు కూడా తాగుతాయిరా, తోకలు కూడా.
ఆ
అరే పగ్గాలు గుంజి పట్ట బామ్మారి.
అరే పగ్గాలు గుంజిపట్టు అనాలి కానీ బామ్మారి తాండ్ర నీ.
ఏయ్
అరే మనకు రెండు వరుసలు అయ్యా.
ఏ రెండు వరుసలు ఎట్లుంటాయిరా?
రెండు వరుసలు ఎట్లుంటాయంటే మనకి ఇంటికాడ ఒక వరుస, ఈ కథ మీద ఒక వరుస.
ఇంటికాడిది ఏం వరుస, కథ ఇదేం వరుసరు?
ఇంటికాడనేమో అయ్య కొడుకుల వరుస, కథ మీదనేమో బాబా మరదల వరుస.
వీడు బాగా పరిచిండా కథ మీద బాగా బామ్మారి వరుసలు ఉంటాయిరా?
అరే గట్లనే ఉంటుంది మరి, అట్లయితేనే ఆట వెళ్తుంది రా పిల్ల.
ఏయ్ ఎందు గురించి ఆపినావమ్మా, ఎందు గురించి అల్లల్లల్ల అన్నావు గుడి
ఎందుకొరకంటే అలలలలలల ఎక్కడ చూడవయ్యో, ఆగో అక్కడ వ్యాన్ కాడ
ఓ ఓ అక్కడ ఏమున్నాయి అయ్యా? ఆ లింగాలు బాగానే ఉన్నాయి, ఐదారు గాలు వచ్చినాయి ఆ లింగాలు. అబ్బో అవిటికి మొక్కాలంటవా?
ఓ అయ్యా లింగాల మొక్కుర్రి మీరిద్దరు. గట్ల కాదు కానీ నీ భార్య కాదుగా నువ్వు మొక్కు.
ఎవరు నేనా?
నువ్వు మంచిగా నీళ్ళతోటి నీలాభిషేకం చేయి, పాలతోటి పాలాభిషేకం చేయి. మంచిగా లింగాల కాడికి చక్కెర పట్టుకపో, అర కిలో అంత కిలో అంత పట్టుకపో చక్కెర.
ఓరి వారి
లింగం కాడ పోయి ఇక పోసి మంచిగా మంచిగా పూజ చేయి. అప్పుడు నీ కొడుకుల బిడ్డలు పుడతారు.
ఓరి వారి లింగాల కాడ శివలకు పంచదార వస్తే ఉంటాయిరా?
ఇక
కొరకాయిరా లింగాన్ని, లింగాన్ని కొరకాయిరా.
లింగాన్ని లింగాన్ని కొరికితే
అయ్యో పాలు, తేనె, చక్కెర, నెయ్యి అన్ని మీదికెళ్ళి వస్తా, నువ్వు రెండు చేతులతో రాయి.
ఏ లేదు లేదు, నువ్వే కడగాలి, ఆమె వస్తుంది.
నువ్వే అడగన్నయ్యా.
ఏ నేను కడుగుతలేదు,
అయ్యా నువ్వు నువ్వు అడుగుతూనే పిల్లలు అవుతారే రావునా.
నేను కడిగితే పిల్లలు అవుతారా?
ఆ
ఏయ్ మగోడిని ఎంత దూరం పోయినా అడ్డబట్ట కట్టిన ఆడిదాని గుడి లోపల పూజలు చేద్దామన్నావు కాబట్టి
దేవుణ్ణి నువ్వు అడగాలి.
ఆ ఆ
పూజలు చేద్దాంపా.
చేద్దామయ్యా నాదా.
ఆ
నేను మీదికెళ్ళి పోతా.
నువ్వు అడగాలి.
ఏ నేను ముట్టుకోను.
నీ ఊళ్ళో లింగం ఎట్లుంటుంది
నీవు
నేను
ఆయనకే వెరక.
నీ రేవు నీకెరక, నాకే వెరకనయ్యా.
ఇగో ఏ లింగం ఎట్లుంటుందో ఇప్పుడు కడిగి ఉన్నాయో కడిగిలేవో ఆ లింగాలు
అదేరా బాబు నువ్వు అడగాలి అంటావు లింగాను.
నేను ముట్టుకొని ఆ లింగాలు చీకట్లో ఉన్న లింగాలు ముట్టుకోవాలంటే నాకు భయం అవుతుంది.
నాదా ప్రాణేశ్వర, అడవి లోపల అటొక్క బండ ఇటొక్క బండ నెత్తి ఒక బండ ఉన్నది.
ఏయ్
అది పోషమ్మ గుడు, పొలికమ్మ గుడు, మైసమ్మ గుడు, మారకమ్మ గుడు.
గుడితో మనకేం పని? అచ్చినతో పట్టు
అది పోషమ్మ గుడి కాదు, పోలికమ్మ గుడి కాదు, మైసమ్మ గుడి కాదు, మారకమ్మ గుడి కాదు. నాదా ఊరందరూ
ఒక్కడే పోయేది.
శివాలయం గుడి ఉన్నదయ్యా. ఎంగయ్య ఎంగ ఒకరవుతన్నారు పోయంగ పోయంగ ఇంత మన్నన్నారు. ఏ పుట్ట లోపల ఏ నాగ సర్పం ఉన్నది ఎవరు గ్రాచారంగమ్మ ఇది కరకపోతే మంద అవుతుంది. భగవంతుడు అన్నవాడు ఇందుగాడు వందుగాడు అన్న సందేహం వలదు. ఎంతెందు వెతికిన అందంద నమ్ముకున్న వారికి దేవుడు నలభై అందుకుంటున్నాడు కాదు నాదో. తలుచుకున్న వారికి దేవుడు తలాపును ఉంటునే నాదో.
ఓ
అంతదండి రాదే వెంకటరెడ్డిని అదిగించి ఉదిగించి అలలేరు లేరు రాయండి వాసులు రక్కోలు కరిగించుకోని వాడబట్ట గుడి మీదకి తీసుకోని వచ్చింది. గుడి కాడికి వచ్చే వరకు గుడి ఏ విధంగా ఉన్నది? కాకల కౌసు కాలమంటున్నది, బిడ్డల కౌసు కుక్కలమంటున్నది, మొలమంటు చిలక మలమూత్రం లోపల శంభు దేవుని లింగం దిగబడిపోయి ఉన్నదాట. రాజ్యాల రాజు తన చేతులే పారేసిండు. వా తల్లి కటకపోయిన పట్టు చీర కొంగు తట్ట వేసింది. గుడి లోపల ఉన్న కౌసంత ఎత్తి అవతల వారవయంగా గుడి లోపల రాతిలింగం తేలుతున్నదావో. గంధాన గుల్ల శుద్ధి పెట్టింది, గంధాన గుల్ల గాలింపు చేసింది, కోనేరు వేడిగా చిత్తలు పెడతాడు దానం వేసింది. చెమ్మ తోడు ముదికాలు చేతులు మళ్ళీ పూలు పుష్పరాగాలు పట్టుకొని వారి భర్తలు లింగం కాడ నిలబడి నీళ్ళతోటి నీలాభిషేకం చేసిండ్రు, పూలతోటి పూలాభిషేకం చేసిండ్రు, పాలతోటి పాలాభిషేకం చేసిండ్రు, పెద్దల పేరు అర్చన చేసిండ్రు. అదెల్ల పపది పట్టుకున్నారు, వరగాలు దోశ పట్టుకున్నారు. ఎక్కడున్న ఎండికొండ కైలాసపతి దేవదేవ దేవ సంగమయ్య అన్నం పెట్ట అరిదాతో మంచి ఉతకాలు వచ్చి మహానుభావులు పిసిగాల పురుకు అన్నం పెట్ట అరిదాతో బండ కింద కప్పకు బాలకర్తవు నీవే తండ్రి. శివుని ఆజ్ఞ లేని సీమైన గుట్టదడ కాదు నాయో. ఓ తల్లి పార్వతమ్మ, ఇరవై ఆరు ఎదురు ఈరమాత, అరవై ఆరు ఎదురు ఆదిమాత, భక్త చింతమని భ్రమరమ్మ శాంభవి జగత్ నిన్ను లోకమాత బంగారం మలగన్న మూల కుటుంబ. నీవు ఆడదానివే, నేను ఆడదాన్ని తల్లి. అడ్డబాబుల కొరకు ఎల్లి వచ్చిన అల్లిపూలు రెండైన అర్థాలు వేరైన ఆడళ్ళ వరం ఆడళ్ళ కెరకన్నారు, మొగిలి పూలు రెండైన మోసాలు వేరైన మొగోరి వరం మొగోరి కెరకన్నారు. ఇక నన్ను నా భక్తి మెచ్చి నా భావం మెచ్చి నాకు సంతాన బలం ఇచ్చిన మంచి మాట, లేకపోతే భార్య భర్తల ఇదే శివలింగానికి శిరము గుద్దుకొని మరణమైతాం.
అని.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర
ఓ అందాల గోపాల నీ చరితము వారే మందార మకరందర
వయ్యా మెల్ల కూసో ముల్లె పైలో.
ఓరి వారి ముల్లెక్కడున్నదిరా?
ఓ చిల్లర పైసల ముల్లె గా పుచ్చగాల గెద్దరం తెచ్చినావు చూడు ముల్లె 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 పైలో.
ఓరి వారి మొన్ననే ఓడవే. ఎక్కడే లేదు నీ మొన్ననే ఓడొచ్చినాయి కాదురా.
ఏ
ఓ
ఎక్కడే
ముల్లెలు
అందాల గోపాల నీ చరితము భలే మల్లార
అందాల గోపాల నీ చరితము వారే మందార మకరందర భరితము.
ఆ వెన్నయు పలు పెరుగు లాలించియు,
ఏ వెన్నయు పాలు పెరుగులాలించియు,
ఆ వెన్నయు పలు పెరుగు లాలించియు,
ఎన్నయ్యో పాలు పెరుగు లాలించియో
ఆ వెన్నయు పాలు పెరుగులాలించియు.
కన్నే వన్నెల మనసును నువ్వు దోచగా.
అందాల గోపాల నీ చరితము వారి మందార మకరందర భరితము.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర భరితము.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర భరితము.
ఓ నాదా, నేను ఇంటికాడ బయలుదేరంగానే చెప్పిన నాదా, ఏ గుళ్ళె పూజ చేసినా ఏ దేవుడు సంతానం ఇస్తలేడు, ఇది పాడుబడ్డ గుడి నాదా, పడి పడి పూజలు చేయాలంటే ఇటు చూడబడితివి అటు చూడబడితివి, నా ముఖమే చూడబడితివి, ఎన్నడు చూడనట్టు నాదా.
ఏందమ్మా నీ ముఖం చూడపోతే ఎవరి ముఖం చూడాలి?
చిత్తము శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు పూజ కట్టబడితివయ్యా.
చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అంటే మొన్న పోదాం పోదాం అంటే ఎములాడకు తీసుకుపోతుంది. ఇరవై ఐదు వందల చెప్పులు కొనుక్కొని గుడి ముందట చెప్పులు ఇడిచి గుళ్ళె పూజ చేసి వచ్చేటోళ్ళకి ఎవడో ఇరవై ఐదు వందల చెప్పులు ఎత్తుకో.
ఎవరు నువ్వా? ఇరవై ఐదు వందల చెప్పులు కొన్నారట. అవ్వ నమ్మచ్చునా? ఐదు వందల కూడా కొనడు వీడు పిచ్చినా.
ఆగో ఇరవై ఐదు వందల చెప్పు ఇరవై ఐదు వందల చెప్పులు పోతే అట్టి వచ్చిన
నీ పానమే పోతుంది ఇరవై ఐదు వందలు పెట్టి చెప్పులు కొంటే.
నీకేమేరక పిచ్చిదానా. ఇరవై ఐదు వందల చెప్పులు వేరే అని అటు ఇటు చూసినా ఎవరియో మూడు వేల బూట్లు ఎత్తుకొచ్చినా అవి ఎత్తుకరాంగ ఎత్తుకొచ్చినా కానీ ఒకటి ఆడోళ్ళది వచ్చింది, ఒకటి మొగోళ్ళది వచ్చింది. ఏం చేసినావు?
ఏం చేసినావయ్యా మరవి?
అవి పుట్టబోయే పొరగల్లో పని చేస్తే అని బీరువాలో పెట్టిన పిల్ల పిచ్చిరా.
ఇంకా నయ్యం దేవుని ఇంట్లో దాయలేను.
నల్లసామి వ్యవసాయం చెయ్యి నాలుగైదు.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర భరితము.
ఓ అందాల గోపాల నీ చరితం మరి మందార మకరందర భరితము.
మన్ను తిన్నావని అమ్మారుగానే,
మన్ను తిన్నావని అమ్మారుగానే,
తిన్నావని అమ్మారుగానే,
తిన్నావని అమ్మారుగానే.
తిన్న నోటిని వేసి భువనములలో.
అందాల గోపాల నీ చరితము మరి మందార మకరందరస భరితము.
ఆ ఇంద్రుడు శిలవాన కురిపించగా
శిలవాన గురిపించగా
ఇంద్రుడు శిలవాన కురిపించగా
మొక్కేవే
ఓ రాములో, ఓ దేవుడు, నేనేం చేయన్నే?
నేనే నేనెక్కడ రికామి మొక్కుతలేనా? రికామి ఎక్కడ ఉంటానా? ఉన్న పైసలన్నీ ఒడిసిపోయా, ఉన్న పైసలన్నీ ఒడిసిపోయా అమ్మ దేవుళ్ళకి.
మంచిగా మొక్కు.
మంచిగానే మొక్కుతానా లింగానికి గుజ్జుబాన్నా మరి.
ఆ ఇంద్రుడు శిలవాన కురిపించగా
ఇంద్రుడు శిలవాన కురిపించగా
గోవిందుడు గోదమెత్తి కాపాడరా.
అందాల గోపాల నీ చరితము మందార మకరందరస భరితము.
ఓ దేవాది దేవా దేవయ మాధవ,
దేవల్లి దేవా దేవయ్యా
కొండల మీద గంతులేసే సంగమయ్యా,
ఏ అంగేతు కొండల మీద గంతులేసే సంగమయ్యా,
మా కొండకు దిగి దిగి రావయ్యా ఓ దేవా,
మా కొండకు దిగి దిగిరావయ్యో దేవా,
ఇక మా మోరాలాగించవురా ఓ దేవా.
ఏ మా మొరలకించవురా ఓ దేవా.
భగవంతా శ్రీ జగన్నాథ మురారి పాయి మాం పరంధామ ఈశ్వర మహేశ్వర గరళ కంఠ మాల గంగాధరుడు అన్ని గుళ్ళల్లో పూజలు చేసి నీ గుళ్ళ పూజకెళ్ళి వచ్చినము తండ్రి. ఇక నన్న మా భక్తి మెచ్చి మాకు కొడుకుల సంతానం బిడ్డల సంతానం ఇద్దరే మంచివాడు, లేకపోతే భార్య భర్తలు ఇదే శివలింగానికి శిరము కోరి మరణమైతమనిరే. రామ రామ అంటారే ఓ రామ,
ఏ రామ రామ అంటారే ఓ రామ,
ఏ రామ రామ అంటారే ఓ రామ,
రామ రామ అంటారే ఓ రామ,
రాముని పూజలు చేస్తారే ఓ రామ,
రామ పూజలు చేస్తారే ఓ రామ,
శివ శివ అంటారే ఓ రామ,
ఏ శివ శివ అంటారే ఓ రామ,
ఇక శివుని పూజలు చేస్తారే ఓ రామ.
శివ పూజలు చేస్తారే ఓ రామ.
వారి భర్తలు వారి తోడమని లోపల తిరిగి కింది పెడితే ప్రాణాలు మీది పెట్టి ప్రాణతంసు పట్టిల్లు. అగో రామ రామని రామ పూజ చేస్తాను, శివ శివాని శివుని భజన చేయబట్టరే. భార్య భర్తలు కాదు దేవి దేవుడు భగవంతుని ఆరాధన చేద్దాము రాయమ్మ.
భార్య భర్తలు రాను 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 కనుక పాడుబడ్డ గుళ్ళ పేరు చేరవచ్చిండ్రు. సున్నాల గుళ్ళను శుద్ధి పెట్టిండ్రు, గంధాల గుళ్ళను గాలిపి ఎత్తులు నిలువుట అద్దాలు పెట్టిండ్రు, ఇచ్చమా గుళ్ళు దాపిండ్రు, ఏదు మంటారు ఎదురు పోసిండ్రు, పంతొమ్మిది మంటారు పక్క గాలిసిండ్రు. అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కలతా ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణం అన్నారు. అదృష్టవంతుని ఎవడు ఎడగొట్ట దురాదృష్టవంతుని ఎంతమంది బాగు చేసిన వాడు బాగుపడ్డాడు. పాడుబడ్డ గుడి లోపల పడి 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 పూజలు ఎత్తుంటే కాదు రామయ్యో.
ఎండుకొండ పవిడికొండ ఏలేవాడు సంగమయ్యకు మాల్యం అందింది. అరే లోకాల శంకరుడు ఈనాడు టీవీ లోపల బొమ్మ చూసినట్టు ఆనాడు లోకాల శంకరుడు కనుకనేమి మరి మబ్బులేని వానెట్ల కొట్టే, మేఘం లేని వర్షం ఎట్ల కురిసే, మరి పేదవుని గుడిసె కాలిపోయాను, నోని భార్య చచ్చిపోయానని అరిసై లోపల అంజన వేసిండు దేవుడు. యుగలోకం దిగలోకం మధ్యలోకం మానవలోకం ఏడేడు పద్నాలుగు లోకం చూసిండు. నట్టన నరలోకాన్ని చూసిటలకు భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్నం అంటే మరి దామెరల కోటను పరిపాలన చేసేవాడు వెంకటరెడ్డి. వెంకటరెడ్డి మహారాజు భార్య కన్నతల్లి శ్యామనీలదేవి. వాళ్ళ కడుపు లోపల కొడుకుల బిడ్డల గురించి పూజలు ఎత్తున్నదా అని దేవుడు తెలుసుకున్నాడు. కాదు దేవుడు దేవుడు తెలుసుకున్నాడు. అరే మరి వాళ్ళ కడుపు లోపల కొడుకులు ఉన్నారా బిడ్డలు ఉన్నారా అని భగవంతుడు చూసేటాలకు ఒకగాను ఒక బిడ్డ పుట్టేది ఉన్నది. ఆ బిడ్డ పుట్టిన పోలే సరిగ్గా ఏడేళ్ల నాటికి తల్లో తండ్రి మరణమయ్యేది ఉన్నది అనుకున్నాడు దేవుడు. మరి ఆ సరిగ్గా ఆ బిడ్డ ఏడేళ్ల నాటికి కన్న తల్లి మరణమయ్యేది ఉన్నది. ఒకల కష్టానికి నేను బాధ్యుణ్ణి కాదు, ఎవరు తోడుకున్న పొందర వాళ్ళే పడతారా అందాక వెళ్ళిపోకపోతే గుడి లోపల చచ్చిపోయిన నీసుగుళ్ళు కౌసుగుళ్ళు అయితే అనుకున్నాడే దేవుడేనా. మాయల గల్లోడు, మంత్రాల గల్లోడు, యంత్రాల గల్లోడు, చెట్ల గిరియల గల్లోడు, ఎందరి మహిమలు దొరికిన యమలవాడ రాజన్న మహిమలు ఎవరికి దొరికాయట. ఈ యంత్రం పెడితే తిరిగదో అందరూ భగవంతుడు తలుసుకున్నాక బండకు బాట ఉడతానట్టు బాట ఉడుతుందాట. చూడుండ్రి అవ్వలాల, నారు పోసినోడు నీరు వత్తడాట, నీరు పోసినోడు నారు వత్తడాట, కోటర్ ఇచ్చినోడు వాటర్ ఇస్తాడాట. డప్పు ఎవ్వందాడే తెచ్చుకోండి కొడుకులాల, ఇప్పుడు ఇంత తాగలేదు మళ్ళీ ఇంత తాగుదురు బిడ్డ అని కోరిలో బండారు పట్టింది దేవుడు. పుట్టు పుట్టు అంటే ఒళ్ళు మీద కొట్టుకునే కనుక ఎడమ సంఖ కేసిండు, ఏదో మట్టి ఎండి తోలే కుడి సంఖ కేసిండు, బందు బట్టి బయలు తోలి రిక్కల దూరం చక్కని జంగమా వేషం కట్టిండు. ఆడు ఇళ్ళ బలం పట్టిండు దేవుడు. దేవుడు ఇక నేను భూలోక నగరం వెళ్ళిపోతానన్నాడు దేవుడు. అంతులేని ఆకాశం మీద ఎదురుకోడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.